నమస్తే, నేను మీ ప్రశాంతి. ఇవాళ మనతో మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు. ఒకసారి అయితే ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
ప్రశాంతి నమస్కారం.
ఎలా ఉన్నారు సార్?
నేను చాలా బాగున్నాను.
ఓకే,
నేను ముందు అంటే ప్రశాంతి ముందు కూర్చుంటే ఎవరైనా బాగుంటారు, ప్రశాంతంగా ఉంటుంది.
<laughs> thank you, thank you. And ఇప్పుడు మాట్లాడుకోవాలంటే సార్, జనరేషన్లు చాలా మారిపోయాయి, కాలం మారిపోయింది, టెక్నాలజీ మారిపోయింది, పిల్లలు ఆలోచించే విధానం కూడా మారిపోయింది. ఒకప్పుడు మీరు కావచ్చు, మేం కావచ్చు, కథల నుంచి నీతి కథలు ఎంతో కొంత విలువ ఉన్న కథలు, మనం మోరల్ వాల్యూస్ ఉన్న కథలు వింటూ ఉండేవాళ్ళం, మన అమ్మమ్మల నుంచి కావచ్చు, తాతయ్యల నుంచి కావచ్చు. బట్ ఇప్పుడు కొంతమంది పిల్లలు వీడియో గేమ్స్ అని, మొబైల్స్ అని, ట్యాబ్స్ అని వీటి గోల్లో పడిపోయి వాళ్ళకి కనీసం చెప్పడానికి కూడా ఎవరు లేరు. ఒకవేళ ఎవరికో ఎక్కడో ఇంట్రెస్ట్ ఉన్నా సరే చెప్పడానికి కూడా ఎవరు లేరు. సో అలాంటి పిల్లల కోసం ఈ ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా నీతి కథలు ఒక రెండు చెప్పగలరా?
ప్రశాంతి, నువ్వు చెప్పినట్టు పాపం పిల్లలు, అది పిల్లలు తప్పు కాదు, పేరెంట్స్ ఏంటంటే వాళ్ళ టైం లేక వాళ్ళు పనులు చేసుకునే ఉద్దేశంతో వాళ్ళకి సెల్ ఇచ్చారు. ఆ సెల్తో వాళ్ళు ఏమనంటే క్రియేటివిటీ పోయింది. ఇప్పుడు మన స్టోరీ విన్నాం అనుకో, ఆ స్టోరీ చెప్తుంటే మనం స్టోరీ చదువుకునేవాళ్ళు చిన్నప్పుడు, ఏదైనా మాకు చెప్పేవారు మా తాతగారు మా అమ్మగారు చెప్తున్నప్పుడు క్రియేటివిటీ మాట మనం ఊహించుకునేవాళ్ళం. ఒక దేశం అనగానే ఏదో దేశం, ఒక అడవి, ఒక అడవిలా ఊహించుకునేవాళ్ళం. ఇప్పుడు ఈ పిల్లలకి అడవి అంటే మా ఫారెస్ట్, గన్లు ఇవన్నీ వచ్చేస్తుంటాయి. మనం ఏంటి మాకు క్రియేటివిటీ ఉంటుందన్నమాట, ఆలోచించుకునేవాళ్ళం ఆ రోజు ఏం జరిగింది అలాగా. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చాలామంది ఏంటంటే నెగిటివ్ థాట్స్ ఉంటాయమ్మ. ఇది మనకు ఆ నెగిటివ్ థాట్స్లో ఒక చిన్న కథ చెప్తాను, దాని వలన మనకు తెలుస్తుంది అన్నమాట. ఒక ఊళ్ళో ఒక అతను చదువుకున్నాడు, బాగా చదువుకున్నాడు, కానీ ఉద్యోగం లేదు. అలా ఖాళీగా తిరుగుతున్నాడు. ఖాళీగా తిరుగుతుంటే అతనికి ఎవరు జాబ్ ఇస్తే చేద్దాం అనుకుంటున్నాడు, కానీ ఎవరు జాబ్ ఇవ్వట్లేదు. ఆ ఊళ్ళో అలా వెళ్తుంటే అతనికి ఒక ఒక ఓల్డ్ మ్యాన్ అనుకోవచ్చు.
హ్మ్.
ఆ ఓల్డ్ మ్యాన్ పెద్ద అంటే ఒక ముసలతను ఉన్నాడు. అతని దగ్గర మూడు బ్యాగులు ఉన్నాయి. ఆ మూడు బ్యాగులు ఉండేసరికి ఆ మూడు బ్యాగులు మోస్తున్నాడు. ఈ ఈ అబ్బాయిని చూశాడు. ఇగో బాబు, నేను నేను ఈ మూడు బ్యాగులు నేను మోయలేకపోతున్నాను, నువ్వు ఈ నేను రెండు మోయగలను, మూడు మో మూడైతే మాత్రం నేను మోయలేకపోతున్నాను, ఒక బ్యాగ్ నువ్వు పట్టుకో, ఒక బ్యాగ్ని పట్టుకుంటే నేను ఒక దగ్గరికి వెళ్ళాలి, అక్కడ వరకు రా, నీకు కొంత డబ్బులు ఇస్తాను నీకు అంటాడు. వీడు ఖాళీగా ఉన్నాడు, ఉద్యోగం లేదు, డబ్బులు ఇస్తానని చెప్పాడు. సరే అని చెప్పేసి ఒక బ్యాగ్ పట్టుకో ఇస్తాడు అనమాట ఆ ముసలతను. ఇంకా రెండు బ్యాగులు ఆ ముసలతను పట్టుకున్నాడు. ఈ అబ్బాయి ఒక బ్యాగ్ పట్టుకుంటుంటే ముందు వెళ్తున్నాడు. అది ఒక ఒక అడవి ముందు వెళ్తుంటే ఒక అడవి వచ్చింది. అడవి వెళ్తుంటే ఇతను అన్నాడనమాట, ఏ బాబు ఆ బ్యాగ్ పట్టుకుని పారిపోకే, ఆ బ్యాగ్ పట్టి పారిపోకే అని అంటున్నాడు అతను.
హ్మ్.
ఈ అబ్బాయి డౌట్ వచ్చింది, ఏంటి బ్యాగ్ పట్టుకుని పారిపోకే, బ్యాగ్ పట్టుకుని పారిపోకే ఏంటంటే నెమ్మదిగా పట్టుకుని వెనక నడుస్తున్నాడు కదా అతను, ముసలతను, నెమ్మదిగా ఓపెన్ చేసి చూశాడు. దాంట్లో పూర్వం అంటే బంగారు నాణ్యాలు, వెండి నాణ్యాలు, రాగి నాణ్యాలు ఉండేవి.
ఏమో దాంట్లో రాగి నాణాలు ఉన్నాయి. అయ్య బాబు రాగి నాణాలు ఉన్నాయని చెప్పేసి అలా అడవిలోంచి వెళ్తున్నాడు.
హ్మ్.
కొంత దూరం దాటిన తర్వాత, అడవి దాటిన తర్వాత అక్కడి నుంచి ఒక ఒక ఎడారి ప్రాంతంలాగా వచ్చింది, ఇసుక అనమాట. బాబు నేను ఈ రెండు కూడా మోయలేకపోతున్నాను, ఇంకొద్ది ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాను నీకు, ఈ మూట కూడా మోయవా అని చెప్పి రెండు మూట కూడా ఇచ్చాడు.
రెండో మూట ఇచ్చాడు. ఓకే.
సరే ఆ ఎడా ఇసుకలో కొద్దిగా నడుస్తున్నాడు. అలాగా నడుస్తుంటే వెనక నుంచి ఆ రెండు మూటలు పట్టుకు పారిపోకే, ఆ రెండు మూటలు పట్టుకు పారిపోకే అంటున్నాడు అతను. ఇదేంట్రా రెండు మూటలు పట్టుకుని పారిపోకే ఏంట్రా అని మళ్ళీ ఇంకో మళ్ళీ నెమ్మదిగా చూసి చూశాడు. బ్యాగ్ తీసి ఓపెన్ చేస్తే దాంట్లో వెండి నాణాలు ఉన్నాయి.
హ్మ్.
అమ్మో వెండి నాణాలు ఉన్నాయని చెప్పేసి సరేనే ఆ ఎడారిలో కొద్ది దూరం వెళ్తాడు. వచ్చేసరికి కొంత దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద ఏంటి బురద, ఫుల్ బురదలాగా ఉందన్నమాట. అది మోకాళ్ళ లోతంత వరకు బురద, చాలా కష్టంగా నడవటం కష్టంగా ఉందన్నమాట. ఇతను అంటాడు, బాబు ఇది కూడా మోయలేకపోతున్నాను, ఇందాక ఇస్తాను దానికన్నా ఇంక ఎక్కువ డబ్బులు ఇస్తాను నీకు, ఇది కూడా పట్టుకోవా అంటాడు. సరే మూడో బ్యాగ్ పట్టుకుంటాడు. ఆ మూడో బ్యాగ్ పట్టుకునేసరికి ఏ మొత్తం మూడు బ్యాగులు నీకు ఇచ్చాను, పారిపోకే పారిపోకే అని అన్నాడు ఇతను. ఏంట్రా మొదటి బ్యాగ్లో ఏమో వెండి నాణాలు, రెండు సిల్వర్ ఉంది, వెండి నాణ్యం, మూడోది కూడా ఇలా చూస్తే బంగారు నాణ్యాలు. పారిపోకే పారిపోకే అన్నాడంటే అయ్యో బాబోయ్ ఇతనేమో నడవలేకపోతున్నాడు. ఇతను పెద్ద అతను పెద్ద అయినా నడవలేకపోతున్నాడు, ఇతను ఫాస్ట్ ఫాస్ట్గా నడవగలుగుతున్నాడు. ఇప్పుడు ఇందాక వరకు తనకు కొంత డబ్బులు ఇస్తాను అన్నాడు కదా, దాంతో సరిపోద్ది అనుకున్నాడు. ఎప్పుడైతే బంగారు నాణ్యాలు వచ్చేసినాయో ఈ ఆశ పెరిగిపోయింది.
ఆశ పెరిగిపోయింది.
మనం పారిపోక పారిపోక అంటే పారిపోతే, ఇప్పుడంటే కెమెరాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, పూర్వం ఏం లేవు కదా. ఎవరిని ఎత్తుకుపోతే ఎవరో ఎత్తుకుపోయాడు, దొంగోడు ఎత్తుకుపోయాడు అని అనుకున్నాడు. సరే ఏం చేశాడు, ఆ మూడు బ్యాగులు పట్టుకుని ఇక ఆశ పుట్టింది, నేను పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నా, నడలేకపోతున్నాడు. వెనక నుంచి నెమ్మ చాలా దూరంలో వెనకాల ఉన్నాడు అనమాట. ఇది పరిగెత్తుకుని పరిగెత్తుకుని పారిపోయి ఈ అతను ఈ మూడు బ్యాగులు పట్టుకుని పారిపోతాడు. నిజంగా పారిపోతాడు. పారిపోయి ఇంటికి వచ్చేస్తాడు.
ఆ!
ఇంటికి వచ్చి అమ్మయ్యా అని డోర్ వేసేసుకుని చక్కగా వెనక్కి తిరిగి చూస్తే అతను రాలేడు కదా, మూడు బ్యాగులు ఉన్నాయి, తర్వాత పరిగెట్టడంతో ఎక్కడో చాలా దూరంగా ఉన్నట్టు రాలేకపోయాడు. ఇంటికి వచ్చేసాడు. ఈ అబ్బాయి ఇంటికి వచ్చేసి మూడు బ్యాగులు వచ్చేసినాయి. అమ్మయ్య, వెండి నాణాలు, రాగి నాణాలు, తర్వాత బంగారు నాణాలు అన్నీ కూడా తన సొంతం. దీంతో నేను బిల్డింగ్ బిల్డింగ్ చక్కగా పొలాలు కొనుక్కోవచ్చు, స్థలాలు కొనుక్కోవచ్చు, బ్రహ్మాండంగా పెళ్లి చేసుకోవచ్చు, ఇలా ఊహించేసుకుంటున్నాడు. తను బ్రహ్మాండంగా తన జీవితంతో హాయిగా ఉండొచ్చు, తన పిల్ల పాపలతో హ్యాపీగా ఉండొచ్చు, అలా ఊహించుకున్నాడు. అనుకుని ఇంట్లో తలుపు వచ్చేసి తలుపులు వేసేసుకుని ఇలా బ్యాగ్ ఓపెన్ చేశాడు.
మొత్తం మూడిట్లో కూడా రాళ్ళు ఉన్నాయి.
ఓకే.
మూడిట్లో రాళ్ళు ఉన్నాయి. దాంట్లో ఏంటంటే ఒక పేపర్ ఉంది, రాసిన పేపరు.
ఆ!
ఒరే, నేను ఒక దేవుణ్ణి నిన్ను పరీక్ష పెడదాం అనుకున్నాను నేను, నువ్వు నీతి నిజాయితీగా ఉంటే నేను ఎంతోమందిని ఇప్పటికి పరీక్షించాను, అందరూ నీలాగా పారిపోయారు. నువ్వు ఏమాత్రం నువ్వు నీతి నిజాయితీగా ఉంటే ఆ మూడు బ్యాగులు నీకే ఇద్దాం అనుకున్నాను నేను. నువ్వు పారిపోద్దు పారిపోద్దు అని అంటున్నా సరే నువ్వు నిజంగా పారిపోయావు. అది నీ నెగిటివ్ థాట్స్, అది నువ్వు ఒక నీ అత్యాశ అది. నువ్వు కానీ అలా ఉండుంటే, పారిపోకుండా ఉండుంటే మొత్తం మూడు కూడా ఇద్దాం అనుకున్నాను. నువ్వు దురదృష్టవంతుడివి, నేను ఒక అదృశ్యమైన దేవత అనమాట, పరీక్ష పెట్టి అలా అనమాట. అందుకే ఎప్పుడు కూడా మనకి దేవుడు ఎంత ఇస్తే, మనకి ఏమి రాస్తే అదే తీసుకోవాలి తప్ప ఎవరిదో ఉందని చెప్పేసి తీసుకోవడం, ద దొంగ వ్యాపారాలు చేయడం, ఇంకో డబ్బులు మనం తీసుకోకూడదు ఎప్పుడు కూడా. వాళ్ళు ఏదో సరదాగా పార్టీ, నువ్వు నాకు పార్టీ ఇస్తే నేను తీసుకుంటా అంతే, నువ్వు అక్కడ పర్సు పెట్టేసావు అనుకుని అలాగే ఎవడన్నా ఎత్తుకుపోయాడు అనుకోండి, ఆ పర్సులోంచి ఎత్తుకుపోతే ఆడిది వంద రూపాయలు నీకు వెయ్యో రెండు వేలు ఆడి దొరికింది అనుకో, ఆడిది తర్వాత ఒక యాభై వేలు లక్ష రూపాయలు పోతుంది ఆడిది. ఎప్పుడు కూడా అత్యాశ పోకూడదు. మనలో మన బాడీ ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్ అలా చేయి, బ్యాడ్ చేయి, బ్యాడ్ చేయి అని చెప్తుంటుంది. కానీ మనం అలా చేయకూడదు. నీతిగా నిజాయితీగా ఉంటే ఎప్పటికైనా మనదే విజయం అన్నమాట. అది
చాలా చక్కగా చెప్పారు.
అది ప్రశాంతి. ఇంకా రెండో కథ ఏంటంటే, ఈ రెండు కథలు కూడా మనం చెప్దాం. రెండో కథ ఏంటంటే స్టూడెంట్స్ చెప్తాం.
హ్మ్.
ఇప్పుడు మనకి ఎలక్షన్ ఎలక్షన్ జరిగినప్పుడు చాలామంది ఓటు వేయరు. మనం చా ఆ ఓటే, నా ఓటు పెద్ద ఏమవుతుంది, నా నా ఓటే వాళ్ళు గెలుస్తాడా, ఇలా ఏ చెప్తుంటారు అన్నమాట. అలా కాకుండా చిన్నపిల్లలు ఒక స్కూల్లో ఒక ఓటింగ్ జరుగుతుంటుంది. ఆ సిస్టమ్ ఏంటంటే ఆ అసెంబ్లీ జరుగుతుంది. ఆ ప్రెసిడెంట్, స్కూల్ ప్రెసిడెంట్గా నిలబడిన వాళ్ళు ఇద్దరు కూడా సురేషు రాజేషు, సురేషు రాజేషు వీళ్ళిద్దరూ కూడా ఏం చేస్తారంటే వాళ్ళు అసెంబ్లీ పెట్టిన తర్వాత ఇద్దరు మాట్లాడతారు. ఇద్దరు మాట్లాడి స్టూడెంట్స్ అందరికీ అడ్రస్ చేసి మాట్లాడతారు. ఎప్పుడైతే మాట్లాడారో ఆ మాట్లాడిన దాన్ని బట్టి వాళ్ళు పిల్లలు అంటే ఓట్లు వేస్తారన్నమాట.
వాళ్ళు మాట్లాడిన విధానానికి.
విధానం బట్టి ఎవరిని గెలిపించుకోవాలని చేస్తారు. ఈ రాజేష్ ఏమంటాడు, మీరు స్కూల్కి వచ్చినా రాకపోయినా నేను అటెండ్ చేయిస్తా, హోంవర్క్ చేయకపోయినా పర్లేదు, నేను టీచర్లతో మాట్లాడతాను, మీరు హాయిగా సినిమాలు చూడొచ్చు, నన్ను గెలిపిస్తే ప్రెసిడెంట్గా నేను మీకు హెల్ప్ చేస్తాను, ఇలాగ అన్నీ రాంగ్గా చెప్తున్నాడు. చాలామంది మేము యూనివర్సిటీలో ఎలక్షన్లో చూసేవాళ్ళం అన్నమాట. చూస్తే ఎవరైతే రౌడీగా ఉంటాడో ఆడే గెలిచేవాడు, మంచిగా ఉన్నవాళ్ళు గెలిచేవాడు కాదు.
అవును.
మాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఇదేంట్రా ఆడు రౌడీ, ఆడు అలరోడు, ఆడిని గెలిపించేవారు. మంచిగా చక్కగా మాట్లాడి గెలిపించేవాడు కాదు. సరే, ఈ రాజేష్ ఏం చెప్పాడు, మీరు హోంవర్క్ చేయకపోయినా మీరు చే పర్లేదు, నేను మాస్టర్లతో మాట్లాడతాను, మాస్టర్లు కొట్టకుండా చేస్తాను, తిట్టినప్పుడు చూస్తాను, మీరు స్కూల్కి రాకపోయినా ఎక్కడికి నేను వెళ్ళినా అటెండెన్స్ చేయించేస్తాను.
మీ ఇష్టం, ఇలాగ ఏవో అన్నీ రాంగ్ గైడెన్స్ ఇచ్చి రాంగ్ చెప్పాడు. అందరూ స్టూడెంట్స్ అందరూ క్లాప్స్ కొట్టేశారు ఓ అని. సురేష్ ఏం చెప్పాడు, నేను సిలబస్ కరెక్ట్గా అయ్యేలాగా చూస్తాను, మనకి ఫెసిలిటీస్ ఉండే ఉండేలాగా చూస్తాను, తర్వాత అందరూ కరెక్ట్గా ఉండేలాగా చూస్తాను, మనకి వాటర్ ఫెసిలిటీస్ కానీ తర్వాత ఇవన్నీ కూడా శుభ్రంగా ఉండేలా చూస్తాను, అందరూ డిసిప్లిన్ ఉండేలా చూస్తాను, అందరూ మంచి యూనిఫామ్ వచ్చేలా చూస్తాను, ఎవరికైనా మీకు సబ్జెక్ట్ రాకపోతే నేను నేర్పిస్తాను, మీరు హోంవర్క్ చేయటం కాకపోతే మీకు టైం ఇప్పిస్తాను, కానీ హోంవర్క్ చేయాలి అని సురేష్ తన ప్రసంగంలో చెప్పాడు. ప్రశాంత్ అని ఒక అమ్మాయి, నీలాంటి అమ్మాయి ఏం చేసింది, అది ఓటర్ అనమాట, స్టూడెంట్. ఆ రోజు ఎలక్షన్ టైంలో ఇంట్లో కూర్చుండిపోయింది.
ఓకే.
ఏమ్మా ప్రశాంతి, వాళ్ళ నాన్నగారు అడిగారు, ప్రశాంతి నువ్వేంటి నువ్వు స్కూల్కి వెళ్ళలేదంటే వాడు ఎలక్షన్ ఉందంటే నేను వెళ్ళనంటే, ఇద్దరు ఏమో ఇలా మాట్లాడారు, ఒకళ్ళు ఏమో ఇలా చేస్తారంట, ఒకళ్ళు ఏమో ఇలా చేస్తారంటున్నారు, నాకు ఏం చేయాలో తోచట్లేదు, నేను వెళ్ళను, ఏ ఎవరికి వేయకుండా ఉంటే సరిపోద్ది. అప్పుడు వాళ్ళ నాన్న చెప్తే, తప్పమ్మ అలాగా, నువ్వు వెళ్ళ స్కూల్కి వెళ్ళు, స్కూల్కి వెళ్ళి నీకు ఏ అసలు ఎందుకు అసలు ఏమని చెప్పారు మాట్లాడి, ఇద్దరు చెప్పారు, ఇద్దరు ఏం మాట్లాడాడో వాళ్ళ నాన్నకి చెప్పింది ప్రశాంతి. అయితే నువ్వు వాళ్ళ నువ్వేమనుకుంటున్నావు అని చెప్పాడు. అంటే ఏమనుకున్నా ఇంతవరకు ఏమను అనుకోవాలి నువ్వు తప్పు, అలాగా అటెండెన్స్ నువ్వు ఉండాలి, నీకు హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి, నువ్వు ఓటు వేయాలి, నువ్వు నీట్గా నిజాయితీగా, నా సజెషన్ అంటే నీట్గా నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఓటు వేయని చెప్తాడు. అప్పుడు ప్రశాంతి వస్తుంది.
హ్మ్.
వచ్చేసి రాజేష్ సురేష్ అందరూ ఏమనుకుంటున్నారంటే క్లాప్స్ కొట్టిన చూస్తే సురేష్కి కూడా, అది సురేష్ కాదు రాజేష్కి క్లాప్స్ కొట్టేశారు, అన్నీ రాంగ్ చెప్పాడు. కానీ ప్రశాంతి ఏం చేసిందంటే, లేదు లేదు సురేష్కి నేను ఓటేస్తాను, ఎందుకంటే హోంవర్క్ చేయకపోయినా పర్లేదని అందులో ఎందుకు చేయలేదు, కారణం ఏంటి, మీకు పర్మిషన్ ఇప్పిస్తాను, కానీ మర్నాడు చేసి చూపించాలి, అందరూ యూనిఫామ్లు వచ్చారు లేదు నేను చూస్తాను, తర్వాత టీచర్లు అందరూ కూడా బాగా లెసన్స్ చెప్పేలా చూస్తాను, ఇలాగ అన్ని మంచి విషయాలు చెప్పాడు కాబట్టి నేను తనకే వేస్తానని చెప్పి మా నాన్నగారు చెప్పినట్టు తనకే ఓటు వేస్తానని చెప్పేసి సురేష్కే ఓటేసింది. అందరూ ఏమనుకున్నారంటే క్లాప్స్ని బట్టి రాజేష్ గెలుస్తాడు అనుకున్నారు. తీరా చూస్తే నీలాగానే ప్రశాంతి లాగానే అందరూ ఆలోచించారు, అందరూ కూడా సురేష్నే ఓట్లు వేశారు.
ఓకే.
చూడడానికి అక్కడ ఏంటి, వినటానికి బాగుంది, ప్రసంగం చాలా బాగుంది, నువ్వు స్కూల్కి రాకపోయినా పర్లేదు, హోంవర్క్ చేయకపోయినా పర్లేదు, నువ్వు ఈ యూనిఫామ్లో రా, ఇలాగ ఏవో పెట్టి చెప్తే క్లాప్స్ కొట్టారు. కానీ నిజంగా ఓటు వచ్చేసరికి అందరూ ఆలోచించుకుని సురేష్ని గెలిపించారు అన్నమాట. ఎప్పుడు కూడా ఇక్కడ రెండు విషయాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు కూడా ఓటు హక్కును మనం ఉపయోగించుకోవాలి. అది ఇంట్లో ఉండిపోవడం, లేకపోతే డబ్బులు ఇస్తే కొంతమంది డబ్బులు ఇస్తుంటారు, అది తీసుకోకుండా ఉండటం, అవన్నీ కూడా అలవాటు చేసుకోవాలి. ఆ సిస్టమ్ రావాలి కూడా మన దేశంలో. మంచి వాళ్ళు నిజంగా మన దేశంలో అయితే ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎంతో సర్వీస్ చేసిన వాళ్ళకి వాళ్ళకి ఓట్లేరు. ఆడు రౌడీగా ఉంటాడు, తను జైలుకి వెళ్ళి వస్తాడు, అటువంటి వాడికి ఓట్లు వేసేస్తుంటారు. ఓకే ప్రశాంతి, ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రజల్లో మార్పు రావాలి. ఈ స్టూడెంట్లో, ప్రశాంతి స్టూడెంట్లో ఉన్నట్టు మార్పు లాగానే మంచి వాళ్ళకే ఓట్లు వేయాలన్నమాట. ఇది ఇది దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడు కూడా మంచిగా మంచిగా విజయం జరుగుతుంది. అది Prashanti.
Okay. Thank you so much అండి. నిజంగా ఆహ్, చాలా మంచి వాల్యూస్ ఉన్న స్టోరీస్‌ని చెప్పారు. Thank you.